కానీ వన్ టౌన్ సిఐ గారు దురుసుగా ప్రవర్తిస్తూ, ఆఫ్టర్ ఆల్ నువ్వు లాయర్ గాడివి, నీకు నేను గౌరవించాలా అని చెప్పి, ఏ వీడికి మెడపెట్టి బయటకు నూకండి అని చెప్పి మెడపెట్టి బయటకు నూకించిందే కాకుండా వాళ్ళ స్టాఫ్తో అడ్వకేట్తో ఉన్న పేపర్లన్నీ కూడా లాక్కున్నారు. లాక్కున్న తర్వాత రే వీడికి ఎప్పుడు కూడా స్టేషన్లోకి రానికుండా అని చెప్పి దురుసుగా ప్రవర్తించి అవమానం చేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు ఇది ఈ కోర్టులో సివిల్ కేసు, అది సివిల్ కేసు ఇంజక్షన్ ఉంది. ఇంజక్షన్ ఉంటే కూడా వన్ టౌన్ సిఐ గారు సివిల్ మ్యాటర్లో ఎంటర్ అయిందే కాకుండా న్యాయంగా పోయి తన కక్షిదారుని యొక్క హక్కును అడుగుతున్న న్యాయవాదిపై దురుసుగా ప్రవర్తించిన వన్ టౌన్ సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.